హాయ్ అండి, welcome to my channel Bhavanikrishna vlogs. ఈ వీడియోలో నేను చిన్నపిల్లలు ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లంతోనే సఫర్ అవుతుంటారు. వాళ్ళల్లో పుట్టిన పిల్లల్లో అరుగుదల లేక గ్యాస్ ఫామ్ అయిపోవడం అంట, పాలు తాగేటప్పుడు గాలి ఎక్కువగా మింగేయడం వల్ల ఈ ప్రాబ్లం వాళ్ళ కోసం అని చెప్పేసి చిన్న హోమ్ రెమెడీ. నేనైతే మా బేబీస్కి ఈ హోమ్ రెమెడీనే యూస్ చేస్తుంటాను. హోమ్ రెమెడీ మీతో షేర్ చేసుకుంటే మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మా బేబీ కూడా గ్యాస్ ప్రాబ్లంతో చాలా సఫర్ అయింది. ఈ హోమ్ రెమెడీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి.
ఈ హోమ్ రెమెడీ కావాల్సింది 2 తమలపాకులు, ఒక మట్టి కుందే, అలాగే ఆముదం అండి, castor oil. First castor oil తమలపాకుల మీద వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెండు బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. తమలపాకులు లేతగా ఉండేటివి తీసుకుంటే ఇంకా మంచిదండి. ఎందుకంటే లేతగా ఉండేటివి వేడి చేస్తే దీంట్లో గుణాలు, క్యాస్టర్ ఆయిల్ గుణాలు రెండు మిక్స్ అవుతాయి అన్నమాట. ఆయిల్ అప్లై చెయ్యని సైడ్ వేడి చేసుకోవాలండి. ఇట్లా దీపం మీద వేడి చేసుకోవాలి. దీపం లేని వాళ్ళు పెను మీద కూడా ఆయిల్ పుయ్యని సైడ్ వేడి చేసుకోవచ్చు అన్నమాట. వేడి చేసుకున్న తర్వాత బేబీకి వేసేటప్పుడు గోరువెచ్చగా ఉండాలండి. వేడి వేడిగా వేయకూడదు, ఎందుకంటే బేబీకి బొబ్బలు వచ్చేస్తాయి. మనం చూసుకోవాలి, గోరువెచ్చగా ఉండాలండి తమలపాకు వేడి. మోస్ట్లీ నైట్ వేయండి, పిల్లలు కదలకుండా ఉంటారు. వీక్లీ ట్వైస్ వేయండి, చాలా మంచిది.
అంతేనండి, చాలా సింపుల్. వీక్లీ ట్వైస్ అలా చేయండి. కడుపు నొప్పి అసలు గ్యాస్ ఫామ్ అవ్వదు బేబీకి, చాలా హ్యాపీగా ఉంటారు బేబీస్ కూడా. అలా చేసి మార్నింగ్ లేయంగానే దిష్టి తీసి పడేసేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.